Seth Vijnanam volume 1 mind power. ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది జేన్ రాబర్ట్స్. దీనిని తెలుగులో అనువాదం చేసిన వారు వివి రమణ గారు. ఈ భాగంలో మూడవ అధ్యాయమైన ఆత్మను కంటిన్యూ చేద్దాం. భూమి మీద ఎన్నో సౌరవర్ణ వ్యవస్థలు ఉన్నాయి. ఒక్కొక్క సౌరవర్ణ వ్యవస్థలో ఒక రేంజ్కి సంబంధించిన విద్యుదయస్కాంత తరంగాల వలయాలు ఉంటున్నాయి. మీ ఫిజిక్స్ ఇంతవరకు ఒకే ఒక సౌరవర్ణ పటాన్ని అంటే సోలార్ స్పెక్ట్రంను కనుగొనగలిగింది. దీన్ని బట్టి మీ ఫిజిక్స్ లేదా ఇతర సైన్సులు ఎంత పరిమితులలో ఉందో తెలుస్తుంది కదా. ఒక్క భూమి మీద ఎన్నో సౌరవర్ణ వ్యవస్థలు ఉన్నప్పుడు ఒక గెలాక్సీలో గల సౌరవర్ణ వ్యవస్థలు మానవ ఇంటెలిజెన్స్కు అందేది కాదు. ఒక రేంజ్ వరకు విస్తరించిన ఒక సౌరవర్ణ వ్యవస్థలో గల చైతన్య శక్తి క్రోడీకరించిన భాషలో ఇమిడి ఉంటుంది. మీ అంతర్ప్రయాణము ద్వారా ఇతర రేంజులకు విస్తరించిన సౌరవర్ణ వ్యవస్థలోనికి ప్రవేశించి అక్కడ గల జ్ఞానాన్ని సంగ్రహించవచ్చు. ఇతర ఉన్నత సౌరవర్ణ వ్యవస్థలలోనికి మీరు ప్రయాణించగలిగినప్పుడే, ఆ శక్తికి మీ చైతన్య శక్తి పరిణితి చెందినప్పుడే మానవజాతికి గల అమేయమైన అపరిమితమైన శక్తి మీకు తెలుస్తుంది. అంటే మీరు మనోవికాసం ఉన్నత ఫ్రీక్వెన్సీలకు ఎదిగి ఉండాలి. అప్పుడే మీరు భూమి మీద గల ఇతర జీవజాతుల విశిష్టతను కూడా గుర్తించగలుగుతారు. ఇతర సౌరవర్ణ వ్యవస్థలలోనికి అంతర్ప్రయాణము ద్వారా ప్రవేశించగల సర్వశక్తియుక్తులు, సర్వదక్షతలు భూమి మీద గల ప్రతి మనిషికి ఉన్నాయి. మీ మానవజాతి జీవశక్తి పరిణామం గాని, ఆధ్యాత్మిక పరిణామం గాని బాహ్య ప్రపంచంలోని ఏ శక్తి మీద ఆధారపడి లేదు. అవి మనిషి యొక్క అంతర్ప్రపంచం మీద మాత్రమే ఆధారపడి ఉన్నాయి. మీ చైతన్య శక్తి మాంసపిండ రూపంలో మీ దేహములో ఇమిడి ఉంది. బాహ్య ప్రపంచ పరిశోధన ద్వారా, వస్తు విశ్లేషణ ద్వారా, తర్కం ద్వారా మానవజాతి ఆధ్యాత్మిక పురోగతిని పొందే ప్రశ్నే లేదు. భౌతిక వాస్తవం ద్వారా చైతన్య పరిణామం ఒక నిర్దిష్ట దిశలో ఒక ప్రత్యేకమైన ఆశయంతో తెలుసుకుని విస్తరించుకోవడం కోసం మానవజాతి మరి ఇతర జీవజాతులు ఇక్కడ దేహాలను తీసుకోవడం జరిగింది. మీ చైతన్య శక్తిని విస్తరింపచేయడం ద్వారా మీ సౌరవర్ణ వ్యవస్థ రేంజ్ని పెంచవచ్చు. ఉదాహరణకు మీ సౌరవర్ణ వ్యవస్థలోని విద్యుదయస్కాంత తరంగాల రేంజ్ 10 నుండి 1000 వరకు అనుకోండి. మీ చైతన్య శక్తి విస్తరణ ద్వారా దాని రేంజ్ను 10 నుండి 7000 వరకు విస్తరింపజేయవచ్చు. అప్పుడు 1000 నుండి 7000 విస్తరణలో గల జ్ఞానం మానవ జాతి మరి ఇతర జీవజాతులకు అందుబాటులో వస్తుంది.
అంటే ఇతర రేంజిల్లో గల సౌరవర్ణ వ్యవస్థల జ్ఞానం మీ రేంజ్ పెరగడం ద్వారా మీకు లభ్యమవుతుంది. ఈ రేంజిని ఎంతవరకైనా పెంచవచ్చు. ఉన్నత జ్ఞానం మీకు అందుబాటులోనికి రావడం ద్వారా మీ రేంజిలో గల మానవజాతి మరి ఇతర జీవజాతుల యొక్క బుద్ధి, మనోవికాసం, జీవిత విలువలు పెరుగుతాయి. ఒక బుద్ధుడు, ఒక జీసస్, ఇంకా ఎంతోమంది బుద్ధుళ్ళు చేసిన పని అదే. వాళ్ళు ఇతర రేంజిలో గల సౌరవర్ణ వ్యవస్థలో గల జ్ఞానాన్ని తెలుసుకోగలిగారు. ఒక గ్యాలక్సీలో గల కోట్ల సౌరవర్ణ వ్యవస్థల్లో గల జ్ఞానాన్ని బుద్ధుడు, జీసస్ ఎందరో తెలుసుకోగలిగారు. ఒక సౌరవర్ణ పటాన్ని మాత్రమే పట్టుకుని వేలాడుతున్న మీ శాస్త్రజ్ఞులు సాధించిన శాస్త్రీయ అభివృద్ధి ఎంత అల్పమైనదో చెప్పాల్సిన అవసరం లేదు. మానవుడు ఉన్నత ఆధ్యాత్మిక లోకాల నుండి ఊడిపడి భూమి మీద జన్మలు తీసుకోవడం లేదు. మీరు ప్రస్తుతం జన్మ తీసుకున్న సౌరవర్ణ వ్యవస్థకు సంబంధించిన జ్ఞానం కంటే అత్యున్నత జ్ఞానాన్ని కలిగిన సౌరవర్ణ వ్యవస్థలు కలిగిన లోకాల నుండి ప్రస్తుత లోకంలోనికి జన్మ తీసుకోవడం జరగదు. ఏ ఆత్మ కూడా ఉన్నత ఆధ్యాత్మిక జ్ఞానస్థాయి నుండి దానికంటే తక్కువ ఆధ్యాత్మిక జ్ఞానస్థాయి గల స్థితికి దిగివచ్చి జన్మలు తీసుకోవడం చేయదు. ఇప్పుడున్న స్థితి నుండి ఉన్నత స్థితి చేరాలని ప్రయత్నం చేయడం జరుగుతుంది. మీ అంతర్ప్రపంచంలోని ఇతర ఉన్నత సౌరవర్ణ వ్యవస్థలలోనికి ప్రవేశించడానికి కావలసిన మెకానిజం ఇమిడి ఉంది. ఆ మెకానిజంని మీరు పదును పెట్టుకోవాలి. ఆ పనిని ఇంకొకరు మీకు చేసి పెట్టలేరు. ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. నా తండ్రి రాజ్యంలో అనేక లోకాలున్నాయి అని జీసస్ చెప్పాడు. అంటే ఆయన ఇతర సౌరవర్ణ వ్యవస్థలలోని లోకాలను తన అంతర్ప్రయాణము ద్వారా దర్శించగలిగారు. ఒక సౌరవర్ణ వ్యవస్థలో ఉన్న విద్యుదయస్కాంత తరంగాల రేంజిలో గల శక్తికి అనుగుణంగా అక్కడ జీవాత్మల దేహాలు ఉంటాయి. మీ రేంజిలో మానవ దేహం ఒకరి మాదిరిగాను, మరో రేంజిలో గల మానవ దేహం మరో మాదిరిగానూ ఉంటాయి. మీకంటే హయ్యర్ రేంజిలో కూడా మానవ జాతులు ఉన్నాయి. కాకపోతే వాళ్ల దేహాలు, వాళ్ల సైన్సు టెక్నాలజీలు, వాళ్ళు ఎంచుకున్న చైతన్య పరిణామ దిశలు, వాళ్ళు ఎంచుకున్న కళలు, వాళ్ళు చెందే భౌతిక వాస్తవం మీకంటే చాలా భిన్నంగా ఉంటున్నాయి. ఒక సౌరవర్ణ వ్యవస్థ ఒక డైమెన్షన్గా వ్యవహరించబడుతుంది. మీ కళలు, శాస్త్రాలు ఒక విధంగాను, మరో డైమెన్షన్స్లోని కళలు, శాస్త్రాలు మరో విధంగానూ ఉంటాయి. భూమి మీద ఐన్స్టీన్ అనే శాస్త్రవేత్త అంతర్ప్రయాణం ద్వారా ఇతర సౌరవర్ణ వ్యవస్థలలో కొన్నింటిలోకి ప్రవేశించగలిగాడు. ఆయన మామూలు శాస్త్రవేత్త కాదు, ఒక ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞుడు.
ఒక సౌరవర్ణ వ్యవస్థకు సంబంధించిన సిస్టంలో గల విద్యుదయస్కాంత శక్తికి అనుగుణంగా ఆ సిస్టంకు సంబంధించిన మూలకాలతో జీవజాతుల దేహ నిర్మాణం జరుగుతుంది. భూమికి సంబంధించిన సిస్టంలో ఇమిడి ఉన్న విద్యుదయస్కాంత శక్తి యొక్క రేంజిలోనే మానవజాతి మరియు ఇతర జీవజాతుల దేహ నిర్మాణం జరుగుతుంది. మీ దేహాలు భూమి మీద సంక్రమించే ఎటువంటి వ్యాధులనైనా తిప్పికొట్టగలిగే జీవరసాయనిక శక్తిని కలిగి ఉంటాయి. మీ దేహంలోని విద్యుదయస్కాంత శక్తి జీవరసాయనిక శక్తిని పెంచడం ద్వారా మీ దేహ ఆరోగ్య వ్యవస్థను పటిష్టపరుచుకోవచ్చు. హయ్యర్ శక్తి స్థాయిలు ఉన్నప్పుడు మీ దేహంలోకి ఏ వైరస్లు, ఏ బ్యాక్టీరియా ముట్టడించలేవు. మీరు బ్యాలెన్స్డ్గా సంపూర్ణ ఆరోగ్యాన్ని, సరైన ఆలోచనలను కలిగి ఉన్నప్పుడు మీ పెంపుడు జంతువులు, మీ పెరట్లో మొక్కలు కూడా మీకు ప్రతిస్పందించి ఆనందిస్తాయి. అన్ని జీవజాతులు మరి మొక్కల్లాగే మీరు కూడా ప్రకృతిలో ఒక భాగం. ఆ విషయాన్ని మీరు విస్మరిస్తున్నారు. ప్రకృతిలో ఉన్న అనుబంధాన్ని మీరు విస్మరిస్తున్నారు. ప్రకృతి వేరే, జీవజాతులు వేరేగా ఉండవు. 3 డైమెన్షనల్ సిస్టంలో గల ఈ ప్రకృతిలో ఎటువంటి సవాలునైనా ఎదుర్కోగల సర్వశక్తియుక్తులు మీ దేహం మరి మీ మనోశక్తి కలిగి ఉన్నాయి. ప్రకృతిలో అన్ని శక్తులు మీకు సహకరిస్తాయి. ప్రకృతిలోని దుష్టశక్తులుంటాయని, మరి దుష్టశక్తితో పోరాడి వాటిని ఓడించడం జరుగుతుందని కల్పిత గాథల్లో చదివి ఉంటారు. దుష్టశక్తులనేవి మీ నెగిటివ్ ఆలోచనల సృష్టి వలనే జరుగుతుంటుంది. భూమి మీద మరి ఈ విశ్వంలో ఎక్కడా దుష్టశక్తులుండవు. మీ మత గ్రంథాలలో దుష్టశక్తుల ప్రస్తావన ఉంది. దుష్టశక్తులతో పోరాడి గెలిచిన హీరోల గురించి కూడా మీరు చదివి ఉంటారు. ఆ దుష్టశక్తులన్నింటినీ మీ ఆలోచనల నుండి సృష్టించుకుంటున్నవేనని మీరు గుర్తించాలి. మీరు ఏవి నమ్మితే అవే మీకు ఎదురవుతాయి. ఒలింపిక్స్ గేమ్స్లో క్రీడాకారులు చాలా అద్భుతమైన క్రీడా విన్యాసాలు ప్రదర్శిస్తున్న సంగతి మీకు తెలుసు. వాటిని అద్భుతంగా ప్రపంచ రికార్డులుగా మీరు గుర్తించడం జరుగుతుంది. అటువంటి అద్భుత విన్యాసాలు చేసే శక్తి మరి మెకానిజము భూమి మీద ఉన్న ప్రతి మానవ దేహంలోనూ ఇమిడి ఉంది. భూమి మీద ప్రతి మానవుడి దేహము అపరిమితమైన శక్తిని కలిగి ఉంది. మీరు కూడా సంకల్ప శక్తిని కేంద్రీకరింపచేసి ఒలింపిక్ క్రీడాకారుల కంటే కూడా గొప్ప విన్యాసాలను చేయవచ్చు. భూమి మీద ఆధ్యాత్మిక ఛాలెంజెస్ని ఎదుర్కోవడానికి ధీటుగా మీరు భౌతిక దేహాన్ని ఎంచుకోవడం జరుగుతుంది. ఎటువంటి వ్యాధినైనా సంక్రమింపచేసుకునే శక్తి దేహానికి ఉంటుంది. అదే వ్యాధిని హీలింగ్ చేసుకునే సామర్థ్యం కూడా మీ దేహంలోనే ఉంటుంది. జీసస్ ఎంతో మందికి వ్యాధులను హీలింగ్ చేయడం జరిగిందని మీరు చదివి ఉంటారు. వాస్తవానికి జీసస్ వల్ల ఎవరికీ హీలింగ్ జరగలేదు. హీలింగ్ జరుగుతుందని వాళ్ళు విశ్వసించడం వల్ల వాళ్ల దేహాలలోని అమితమైన శక్తి ఉత్తేజితమవడం ద్వారా హీలింగ్ జరిగింది. భూమి మీద ఎంతో మంది క్యాన్సర్ ఇంకా ఇతర ప్రాణాంతక వ్యాధులను కలిగి ఉన్న వాళ్ళు సడన్ గా వ్యాధులను నయం చేసుకోవడం మీరు చూస్తూ ఉన్నారు కదా.
మీ డాక్టర్లకు ఇలాంటివి తరచూ ఎదురవుతూ ఉంటాయి. మీ డాక్టర్లు సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యే రీతిలో రోగులు వ్యాధులను నయం చేసుకోవడం జరుగుతుంది. చైతన్య శక్తి మీ దేహమంతా విస్తరించి ఉంది. బాహ్య ప్రపంచం నుండి ఇవ్వబడే ఎటువంటి హీలింగు మీ దేహానికి సంక్రమించిన వ్యాధులను నయం చేయడం జరగదు. బాహ్య ప్రేరణ వల్ల హీలింగ్ జరిగిపోతుందని మీరు విశ్వసించడం వల్ల మీ దేహంలోని అపరిమితమైన శక్తి క్రియారూపం ధరించి వ్యాధులను నయం చేస్తుంది. మీ సంకల్పం విశ్వశక్తిలో భాగమని గుర్తించండి. భూమి మీద మానవజాతి తమ వాస్తవాన్ని తామే సృష్టించుకుంటుంది. కొన్ని వేల మంది లేదా అంతకంటే ఎక్కువ మంది ఆత్మహత్యా సదృశ్యమైన ఆలోచనలను ఉత్పన్నం చేయడం వల్ల ఒక హిట్లర్ లాంటి వాడిని, ఒక భూకంపాన్ని, ఒక తుఫానును, ఒక సునామీని, కొన్ని వేల మందిని హరింపచేసే ఒక వ్యాధిని, ఇంకా ఇతర ప్రకృతి బీభత్సాలను సృష్టించుకుంటున్నారు. అంతేకాని దేవుడు పాపులను, దుర్మార్గులను శిక్షించడానికి ప్రకృతి బీభత్సాలను, ప్రాణాంతక వ్యాధులను భూమి మీదకు పంపడమో లేదా దుష్టశక్తులు భూమి మీద మానవజాతి మీద దాడి చేయడమో జరగవు. అన్ని జీవజాతులను వదిలిపెట్టేసి ఒక్క మానవజాతి మీదే దుష్టశక్తులు దాడి చేయడం జరగదు. ఈ విశ్వంలో ప్రతి లోకానికి ఒక రక్షణ వ్యవస్థ ఉంటుంది. చైతన్య శక్తి రక్షణ వ్యవస్థగా పనిచేస్తుంటుంది. ఒక ప్రత్యేక రేంజిలో ఉన్న చైతన్య శక్తి ఆ లోకంలో ఉంటుంది. లోకంలోని అన్ని జీవజాతులు చైతన్య వికాసం వల్ల ఆ రేంజ్ పెరుగుతూ ఉంటుంది. ఏ లోకంలోనూ మంచి చెడులనేవి ప్రత్యేకంగా ఉండవు. మంచి చెడులనేవి మీ మనసులోనే ఉన్నాయి. మీ అంతర్శక్తిని మంచివైపు మరి చెడువైపు మళ్లించుకునే స్వేచ్ఛ మీ చేతుల్లోనే ఉంది. ప్రతి లోకము ఒక సత్యతలమే. ఒక సత్యతలంలో ఒక నిర్దిష్ట పరిధిలో జ్ఞానాన్ని సముపార్జించి మరో సత్యతలంలోనికి ఆత్మ ప్రయాణించి అక్కడ జన్మ పరంపరలు కొనసాగిస్తూ ఓ నిర్దిష్ట పరిధిలో జ్ఞానాన్ని సంపాదించుకోవడం జరుగుతుంది. ఆత్మ యొక్క ప్రయాణం అనంతంగా ఉన్న సత్యతలాల గుండా సాగిపోతూనే ఉంటుంది. అనారోగ్యం, కష్టాలు, దుఃఖం అనేవి మీ ఆలోచనల నుండి సృష్టించబడి మీ జీవితానుభవాలుగా రూపొందుతున్నాయి. బాహ్య ప్రపంచం నుండి అవి సృష్టించబడవు. దేవుడు లేదా మూల చైతన్యం మిమ్మల్ని శిక్షించడం కోసం వాటిని మీపైన రుద్దడం లేదు. ఆధ్యాత్మిక జ్ఞానం అనేది మీకు జీవిత శాస్త్రాన్ని నేర్పుతుంది. అనారోగ్యం, దుఃఖం, కష్టాలను ఆధ్యాత్మిక జ్ఞానం లోపించడం వల్ల మీ జీవితంలోనికి ఆహ్వానించడం జరుగుతుంది. చైతన్య శక్తిని ప్రాక్టికల్గా ఎలా వినియోగించుకోవాలో మీకు తెలియకపోవడం వల్ల జీవితాన్ని ఆనందమయంగా, సృజనాత్మకంగా మలుచుకోలేకపోతున్నారు. అనారోగ్యం, కష్టాలు, దుఃఖాల నుండి ఎన్నో ఆధ్యాత్మిక సందేశాలను పొందవచ్చు. అవి ఎంతో జ్ఞానాన్ని మోసుకొస్తుంటాయి. నిర్మాణాత్మక దృక్పథంతో వాటిని పరిష్కరించుకోవడం సాధన చేయండి. వాటిని మీ ఆలోచనల ద్వారా సృష్టించుకోగలుగుతున్నారు కనుక వాటిని పరిష్కరించుకునే శక్తియుక్తులు కూడా మీలోనే ఇమిడి ఉన్నాయి.
నిరంతరము బాధామయ జీవితంతో, అనారోగ్యంతో జీవిత ప్రయాణాన్ని కొనసాగించడం ఆత్మకు ఏమాత్రమూ మంచిది కాదు. ఎవరి వాస్తవానికి వారే సృష్టికర్తలు అనే సత్యం తెలుసుకొని వాటిని తొలగించుకోవడానికి మీ అంతర్శక్తిని ఉపయోగించండి. సర్వశక్తి సామర్థ్యాలు మీలోనే ఉన్నాయని సదా గుర్తుంచుకోండి. అనారోగ్యం, కష్టాలు, దుఃఖాలతో జీవితమంతా దైన్యంతో, నైరాస్యంతో, దిక్కుతోచని స్థితితో కుంగిపోవడం ఆధ్యాత్మికత అనిపించుకోదు. అన్నింటినీ సాహసంతో ఎదుర్కొని పరిష్కరించుకోండి. ఏ క్షణంలోనైనా మీ జీవితాన్ని మలుపు తిప్పవచ్చు. ఈ వర్తమానం నుండే కొత్త జీవితాన్ని ప్రారంభించవచ్చు. వర్తమానంలో మీరు తీసుకునే సరియైన నిర్ణయాలు మీ జీవితాన్ని ఎప్పటికప్పుడు మార్చివేస్తాయి. ఏ విశ్వశక్తి లేదా మూల చైతన్యం ఈ ప్రపంచాలనన్నింటినీ సృష్టిస్తుందో ఆ విశ్వశక్తి మీ అంతర్ప్రపంచంలో ఇమిడి ఉంది. విశ్వశక్తి యొక్క అనంత ధర్మాలు, అనంత గుణాలు మీ అంతర్ప్రపంచంలో ఇమిడి ఉన్నాయి. మీ జీవితంలో ఎదురయ్యే అన్ని సవాళ్లకు మీ అంతర్ప్రపంచం నుండి సమాధానాలు లభిస్తాయి. బాహ్య ప్రపంచం నుండి, ఆధ్యాత్మిక గురువుల నుండి, ఆధ్యాత్మిక పుస్తకాల నుండి మీరు పొందే గైడెన్స్ కంటే మీ అంతర్ప్రపంచం నుండి పొందే గైడెన్సు అపరిమితమైనది. మరి నిజమైన ఆధ్యాత్మిక గురువులు 1. అనంతమైన శక్తి సంపదలు, సర్వ కార్యదక్షతలు, అనంతమైన జ్ఞానం మీలోనే ఉన్నాయని మీకు బోధిస్తారు. 2. మీ సహజ స్థితుల్లో, మీ సహజ ప్రవృత్తిలో కొనసాగే స్వేచ్ఛనిస్తూ మీ వాస్తవాలను మీరే సృష్టించుకుంటున్నారు అనే ఎరుకను కలిగి ఉండమని బోధిస్తారు. 3. ప్రజ్ఞను మరొకరు ఎవ్వరూ మీకు అనుగ్రహించలేరని, మరి మీరు ఇతరులకు అనుగ్రహించలేరనే సత్యాన్ని బోధిస్తారు. 4. సర్వమానవ జాతి అభ్యసించవలసిన మరి అధ్యయనం చేయవలసిన శాస్త్రం ఆధ్యాత్మిక శాస్త్రం మాత్రమేనని బోధిస్తారు. మత గ్రంథాలను ఉదహరిస్తూ చేసే ప్రసంగాలు చేస్తూ కాలాపహరణం చేసేవాడెవడూ ఆధ్యాత్మిక గురువు కానేరడు. అంతర్ప్రయాణం కాకుండా మరే పద్ధతిలోనూ మీకు ప్రజ్ఞ సంప్రాప్తించదు. అంతర్ప్రపంచాన్ని పరిశోధన చేయకుండా మీరు ఆత్మ గురించి తెలుసుకోలేరు. మత బోధకుల ప్రవచనాలంతా మీ అహంను సంతృప్తిపరచడానికి పరిమితమవుతున్నాయి గాని ఆధ్యాత్మికతను సూటిగా మీకు చేరవేయడం లేదు. వారి బోధనలు గానుగెద్దు ప్రవృత్తిలో ఉంటూ మిమ్మల్ని ఎంతమాత్రమూ ఎదగనీయకుండా చేస్తున్నాయి. మానసికంగా మరి ఆధ్యాత్మికంగా మిమ్మల్ని ఎదగనీయకుండా చేస్తున్నాయి. నిన్ను నువ్వు తెలుసుకో, నీలోనే దైవముంది అని బోధించేవాడే నిజమైన ఆధ్యాత్మిక గురువు. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో మూడవ అధ్యాయమైన ఆత్మ పూర్తయింది. రేపటి నుంచి నాలుగవ అధ్యాయమైన మల్టీ డైమెన్షనల్ ఆత్మ గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.